సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో ప్రజలను పండగ నేపథ్యంలో సైబర్ నేరగాళ్ళు అయితే బాగా భారీ స్కెచ్ చేశారు. మనకి పండగ కానుకలంటూ రీఛార్జ్లు అంటూ ఒక వైరల్గా అయితే ఒక న్యూస్ అయితే తిరుగుతుందన్నమాట. సంక్రాంతి వేళ సైబర్ నేరగాళ్ళు ఎరైతే వేస్తూ ఉన్నారనమాట. సీఎం కానుక అంటూ వాట్సాప్ గ్రూపుల్లోని మెసేజ్ అయితే తిరుగుతూ ఉంది. న్యూ ఇయర్ రీఛార్జ్ ఆఫర్, నూతన సంవత్సర సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి కూడా 3 నెలల రీఛార్జ్ 749 రూపాయలు పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారని, కాబట్టి క్రింది ఇచ్చిన లింక్పై క్లిక్ చేయడం ద్వారా అప్పుడే రీఛార్జ్ అయితే పొందొచ్చు అని చెప్పేసి, ఈ ఆఫర్ పరిమిత కాలానికి మాత్రమే అని చెప్పేసి సైబర్ నేరగాళ్ళు అయితే ఈ విధంగా మెసేజ్లు అయితే పంపిస్తూ ఉన్నారనమాట. అయితే ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. సంక్రాంతి సందర్భంగా ఖరీదైన చీర బహుమతికి మీరు ఎంపికయ్యారు. మీరు చేయాల్సింది మీ పేరు వివరాలు మాకు పంపడమే. స్నేహితుడు మీకు సరికొత్త రూపంలో సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతున్నారు. మీ నీలిరంగు గీతను క్లిక్ చేయండి అంటూ మీ వాట్సాప్ లేదంటే సెల్ ఫోన్లకు వస్తే మెసేజ్లు అయితే జాగ్రత్తగా ఉండండి అంటున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. ఎందుకంటే జనమంతా సంక్రాంతి సంబరాల్లో ఉంటే వారికి శుభాకాంక్షలు, ఉచిత కానుకల పేరిట లింకులు పంపి సైబర్ నేరగాలు ఖాతాలను ఖాళీ చేసే పనులు అయితే ఉన్నారనమాట. సంక్రాంతికి లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది, అమ్మవారికి ఆయన పంపిస్తాం, 50 రూపాయలు మాత్రమే అంటూ లింక్ అయితే పంపుతారు. నూతన సంవత్సరం సందర్భంగా 749 రూపాయలు విలువైన 3 నెలల ఉచిత రీఛార్జ్ని ఇవన్నీ కూడా మోసపూరితం అయితే ఉన్నాయన్నమాట. ఏకంగా ఏపీ ప్రభుత్వం ఉచితంగా రీఛార్జ్ అయితే ఇస్తుందని, ఏకంగా ఏపీ ప్రభుత్వం ఉచితంగా 3 నెలల ఉచిత రీఛార్జ్ ఇస్తుందని చెప్పేసి మెసేజ్లు అయితే పంపిస్తున్నారు. ఇదంతా కూడా ఫేక్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. సో ఇదంతా కూడా ఎక్కడ లేదని చెప్పేసి చెప్తున్నారు. అందువల్ల అందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ప్రభుత్వం అయితే డైరెక్ట్గా అయితే ఏది లింకులు అయితే పంపించదు అనమాట. ఉంటే మనకు అఫీషియల్గా అయితే తెలుస్తుంది. మన ఛానల్లో కూడా చెప్పడం జరుగుతుంది అటువంటి ఏమన్నా ఉంటేనే. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.